డిసెంబర్ 8న విశాఖలో మాల మహానాడు ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఉత్తరాంధ్ర మాలల గర్జన సభను విజయవంతం చేయాలని ఆల్ ఇండియా దళిత ఫోరం రాష్ట్ర కార్యదర్శి జి జగజ్జీవన్ రామ్ పిలుపునిచ్చారు. శనివారం సబ్బవరం సాయినగర్ వద్దగల నిలువెత్తు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట ఉత్తరాంధ్ర మాల గర్జన పోస్టర్ను సబ్బవరం మండల మాల మహానాడు ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దళితులను ఏబీసీడీలుగా విభజించేందుకు సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాల మహానాడు నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఉద్యమించాలని నేను విజ్ఞప్తి చేశారు. భారత రాజ్యాంగం రచన చేసిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దారిద్ర రేఖకు అట్టడుగున ఉన్న 59 ఉపకులాల దళితుల ఐక్యమత్యంగా ఉండాలని కోరుకున్నారని ఆయన గుర్తు చేశారు. రాజకీయ పార్టీలు దళితుల్లో విభేదాలు సృష్టించి రాజకీయాలు అద్దె కోసం మాదిగ దండోరా, మాల మహానాడు అంటూ వర్గ విభేదాలు తీసుకొచ్చారని, ఇది అన్యాయమని ఆయన వాపోయారు. రాజకీయ కుట్రలో భాగంగా మాలలకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించేందుకు ఉత్తరాంధ్ర మాలల గర్జన పేరుతో చేపట్టిన యాజమాన్యానికి ఈ మండలం నుంచి భారీగా తరలి రావాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
దీంట్లోనూ ఇవ్వచ్చు. దాన్ని ఎవరైతే చదువుకుని ఎక్కువ మార్కులు ఉంటాయో అది మెరిట్ ప్రకారంగా అందరూ కలిసి
వేణుగోపాలరావు, నేను మన షెడ్యూల్ కులాల్లో పనిచేస్తున్నాను. నేను అనేక ఎస్సీ కులాల్లో పనిచేయడం జరిగింది. గతంలో ఎస్సీ కులం అంటే అందరూ ఐక్యంగా ఉండాలి. మాల మాదిగలతో పాటు 55 ఉప కులాలు కూడా ఉండేవి. అందరూ కూడా కలిసి ఉండాం. కాకపోతే మన మందకృష్ణ మాదిగ గారు వర్గీకరణ ద్వారా మాల మాదిగను విడగొట్టాలని చూస్తున్నారు. మరి దీని ద్వారా సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందంటే వర్గీకరణ జరగవలసిందే అని రాష్ట్రాలకు అప్పచెప్పింది. మేము రాష్ట్రంకి ఏం చెప్తున్నామంటే ఏ ప్రభుత్వం కూడా మేము కోరుకున్నది ఒకటే, మాలో ఐక్యత ఉండాలని కోరుకున్నాం. ఎందుకంటే మేము అంటరాని జాతికి ఎన్నో ఎన్నో సంవత్సరాలు, వేల సంవత్సరాలు మేము భరిస్తూ వచ్చాం. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరినీ కలిపి, ఎస్సీ కులాలు అందరినీ కలిపి షెడ్యూల్ కులాలు ఏర్పాటు చేసి మనకి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిజర్వేషన్ ఫలాలు ప్రతి ఒక్కరు అందుకోవాలి. మాలైనా, మాదిగైనా, రెల్లైనా ఎవరైనా అందుకోవాలి. దాన్ని చెడగొట్టకుండా మందకృష్ణ గారిని మేము కోరుతున్నాం. మందకృష్ణ గారికి ఒకే మాట చెప్తున్నాం, అన్న, మాల మాదిగలు ఎప్పుడు కూడా అన్నదమ్ములు లాంటి వాళ్ళమే. మమ్మల్ని ఎప్పుడు కూడా విడదీయడానికి ప్రయత్నించకు నీ స్వార్థం కోసం. మరి ఈరోజు ఏం చేస్తున్నామంటే చలో విశాఖ అని పిలుపునిచ్చాం. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగబోయే 8వ తారీఖున, డిసెంబర్ 8వ తారీఖున మరి విశాఖపట్నం గురజాడ కళాక్షేత్రంలోనే 5,000 నుంచి 10,000 మంది వరకు జనాభా వస్తుంది. సముద్ర కెరటాలు అయితే ఎలాగైతే లెగుస్తాయో అలాగే మాలల ఉద్యమం కూడా ఆ విధంగా రేపు 8వ తారీఖు మీరు చూస్తారు. అది చూసైనా సరే వర్గీకరణ మీరు అందరూ కూడా
మరి ఈ రోజుని ప్రభుత్వం ఎవరు వస్తాళ్ళు మరి బీసీలకి 33% అని, మరి లేడీస్కి మరి ఆడవారికి ఏమో 33% అని, లేకపోతే మరి తురకలకి మైనార్టీ వాళ్ళకి 4% అని, ఇలాగా రాజ్యాంగంలో పొందుపరిచిన 14% మనకి స్వతంత్రం వచ్చిన 40 ఏళ్ళు 51లో మనకి రాజ్యాంగం పొందుపరిచిన దాంట్లో వేసిన ఎక్కడేసిన గొంగలు అక్కడే 14%తో అలాగే ఉన్నాం. కానీ ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం ఏ పార్టీ వస్తే ఆ పార్టీ ఆ కులాల యొక్క బలము కాపులకింత కమ్మోలకింత ఇలా పనిచేస్తున్నారు. కానీ అసలు షెడ్యూల్ క్యాస్ట్ అప్పులు చేయటం లేదు.